Friends, welcome back to our channel Sanvi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే శాన్వి అయితే లేచినది, శాండీ ఏమో పడుకున్నాడు అనమాట. ఇంకా నేను పనులు అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. మార్నింగ్ సెవెన్ అవుతున్నది. నేను లేచినప్పుడే శాన్వి కూడా లేచింది అనమాట. ఇంకా ఆమె ఆడుతున్నది ఆమె ఆడుతున్నది కాబట్టి నేనైతే తొందర తొందరగా పనులు చేసుకోవాలండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా, మళ్ళీ అత్తమ్మ కూడా లేదు, ఎవరు లేరు కదా. ఇంకా పిల్లలైతే వాళ్ళు ఆడుకున్నప్పుడే నేను తొందరగానైతే పనులు స్టార్ట్ పెట్టుకోవాలి. మళ్ళీ శాన్వి అయితే ఇంకా ఏడుపు స్టార్ట్ చేసింది అనుకో పని చేయనీయదనమాట. ఇంకా మన వీడియోని అయితే చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. శాన్వికి అయితే ఇప్పుడు జడలేస్తుంది అనమాట. స్నానం అయితే చేపించేసిన, ఉగ్గు తిన్నది. ఇంకా చూడండి వేసుకొని నన్ను ఎట్లా ఏడుస్తుంది. అయితే ఫైనల్గానైతే రెండు పిలక జుట్లు అయితే వేసిన, ఏడుస్తున్నది చూడండి. ఇగో అయిపోయినాయి పిండి వేయడము. అయితే ఏడుస్తున్నది. మమ్మీ స్నానం చేయించిన కదా, పడుకుంటుందేమి. ఇంకా లోపలికి పోదామా, ఇంట్లోకి వెళ్ళిపోదామా, ఇంట్లోకి వెళ్దామని చూపిస్తుంది. పడుకుంటావా ఇక నువ్వు? పడుకుంటావా? బయటికి పోదామా? బయట ఉంటేనేమో ఇంట్లోకి అంటుంది, ఇంట్లో ఉంటేనేమో బయటికి. హాయ్ చెప్పు mummy. Hi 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 hi. And ఇద్దరైతే స్నానం చేసుకున్నారు. ఇంకా చేపించేసిన, ఇట్లా ఆడుకుంటారు చూడు. శాన్వి బిస్కెట్ తినిపి అన్నకు, బిస్కెట్ తినిపి పెట్టుమనరా, ఆవెట్టు చెల్లేయను. మమ్మీ ఆడుకో. ఇద్దరు ఆడుతున్నారు ఇంకా. నా పండ్లు కూడా అయిపోయినాయి. ఇంకా ఇంకా రెడీ కావాలి ఇక. రైస్ అయితే వంట చేసేసిన మధ్యాహ్నంకి. ఇంకా బెండకాయ అయితే చేసేస్తా, బెండకాయ కర్రీ చేస్తాను అనమాట. ఒక్కదానికే కదా. ఇంకా శాండ్విచ్ చూడండి, మధ్యాహ్నంకి అయితే ఇది ప్రిపేర్ చేస్తాం. మార్నింగ్ అయితే పూరియే తిన్నాము నేను శాండీ. మమ్మీ చూడండి, ఆడుకోండి మీరు. ఇక బిస్కెట్ తినిపిస్తుంది కదా, వాళ్ళ అన్న తింటుంది. నువ్వు పెట్టవు అన్నకు తినిపి, అన్నకు తినిపి. నువ్వు ఆ పెట్ట అన్నకు పెట్టవా? పెట్టదంట వాళ్ళ అన్నకు. ఆమె ఆయన తినిపిస్తే మాత్రం తింటుంది. చూడండి, ఏయ్ కొద్ది కొద్దిగా పెట్టు నన్ను, వద్దు.
కొరుకుతుంది. చెల్లెకి బాగున్నాయా శాండీ? జుట్టు బాగుందా చెల్లెకు? పిలకలు బాగుందా? నీకు వేయాలా? నీకు వేయాలా? తింటున్నావా? చూస్తూ ఉండండి మన వీడియోని. ఈ అక్క మా ఆయన వాళ్ళ లాస్ట్ అక్క అనమాట, చిన్న మేమే. చూడండి వాళ్ళ పిల్లలు, ఈమె పాప, ఆయనైతే బాబు అనమాట. ఇక్కడ అక్క ఉంటుంది కదా ఊర్లో, వాళ్ళ ఇంటికి తీసుకొని పోతుంది అనమాట శాన్విని. అంటే నిన్న గల్లీలో ఒక ముసలమ్మ చనిపోయిందని చెప్పిన కదా, నిన్న పెద్ద అక్క వచ్చింది కదా, ఈ అక్క వాళ్ళ చుట్టాలే అవుతారనమాట, అత్తమ్మ అవుతుంది, వాళ్ళు ఇక్కడనే ఉంటారనమాట. ఇంకా చనిపోయింది అనేసి వచ్చారనమాట. హాయ్ చెప్పు సింధు, హాయ్ చెప్పు. శాన్వి కూడా చెప్తుంది. అక్కనైతే ఇక్కడ ఊళ్ళో ఒక అక్క ఉంటుంది కదా, అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే ఎత్తుకొని పోతుంది శాన్విని. ఇక ఈయననేమో వాళ్ళ బాబు, ఇగో పాప, ఇక ఈమెనేమో అక్క. చూడండి కోడి పిల్లలను చూస్తుంది ఇక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. ఇవి కోడి పిల్లలు, ఈ కోడి పిల్లలను చూస్తుంది అనమాట శాన్వి. ఏ శాండీ ఎంబడి పడుతుంది అది, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి దానికి. చూడండి ఇవి. శాన్వి ఏమి ఇక్కడ ఉన్నది చూడండి, అక్క ఎత్తుకుంది. ఏం పాట పాడతావా?
వస్తుంది వస్తుంది కదా పాట.
పాడు పాడు.
అప్పుడు వచ్చినాక పాడాలనా? వాకు మల్లె విలానాటి సాల మల్లె నాగ మల్లె తీగ తెచ్చిన ఓ కృష్ణవేణి నాటుకోయ తోట మూలకు కీలు కీలు కిన్నెరాలు బొంగురాల సప్పుడచ్చే సందమామ లాంటిదన్నిరా నా స్వామి రంగ సందుగాదు ఏమి చేతురా చేతికి సేరండి చేతికి సే కట్టుదాన చంద్రవంక గాజుదాన వంశలంటి ఆడిదానవే ఓ కృష్ణవేణి వడగ నాకు సిగ్గులాయనే.
అది చూడండి అక్క వాళ్ళ అత్తమ్మ పాట పాడుతుంది. మమ్మీ తీసేసేయి. ఇప్పుడైతే సాయంత్రం అయింది. ఇంకా ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చిన ఆరేసినాయి అనమాట. మడత పెట్టేసేయాలి. శాండీ ఏమో అక్కడ ఉన్నాడు, ఇక శాండీ పాపనేమో ఉన్నది, ఇంకా మడత పెట్టి పెట్టేసేయాలి. ఇక్కడ ఉగ్గు పెట్టిన అనమాట, ఉగ్గు రెడీ చేస్తున్నా సాయంత్రంకి ఇప్పుడు తినిపించడానికి. ఇంకా రైసు మధ్యాహ్నం పెట్టింది అట్లనే ఉందనమాట, నాకు సరిపోతుంది ఇంక ఇప్పటికి. తర్వాత ఇది బెండకాయ కర్రీ కూడా ఉన్నదనమాట, మధ్యాహ్నం చేసిన కదా అది అదే విధంగా ఉన్నది. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే ఆడుతున్నారు, ఇంకా పడుకొని లేచి.
చూస్తూ ఉండండి. అంతేనండి, ఇప్పుడు తినేసి ఇంకా శాండీ శాన్వి అయితే పడుకున్నారు. పడుకోవాలి ఇంకా. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.